మీ లైఫ్లో అద్భుతమైన థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చిన సినిమా ఏంటి?
అద్భుతమైన థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ సింహాద్రి.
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 NTR అనా లేదంటే ఇంకేదైనా
I think అక్కడ నుండే స్టార్ట్ అయింది రష్.
ఆయన మీద?
ఆదికి ఇంకా నాకు ఇంకా సరిగ్గా ఊహ తెలియలేదు, కానీ అక్కడ నుండి మాత్రం ప్రాపర్ సెన్సెస్లోకి వచ్చిన తర్వాత సింహాద్రి అంటే థియేటర్ లోపల పూనకం వచ్చినట్టు అవుతుంది కదా అక్కడ నుండి.
దేవరకి మీ రివ్యూ మిస్.
బట్ మా చిన్నగా ఉన్నప్పుడు మా పేరెంట్స్, నేను, మమ్మీ, డాడీ, అక్క, నలుగురం ఫిల్మ్ రిలీజ్ అయిందంటే ఆ ఫస్ట్ 2 డేస్లో ఫినిష్ అయిపోతుండే ఎనీ ఫిలిం. దిల్సుఖ్నగర్లో ఉంటుండే మేము. దిల్సుఖ్నగర్లో మీకు ఆర్టీసీ ఎక్స్ రోడ్లు ఎన్ని థియేటర్లు ఉన్నాయి అన్ని ఉన్నాయి.
అవును.
వెంకటాద్రి, కోనార్క్, రాజధాని, రాజధాని డిలక్స్, శివగంగ, మా శాలిని శివాని, మహాలక్ష్మి, శ్రీలక్ష్మి ఉంటుంది. సో మీకు అక్కడ అన్ని థియేటర్లు ఉన్నాయి అన్నట్టు, మెగా థియేటర్. సో అక్కడ సినిమా పడిందంటే మా నానమ్మ నేను కలిసి, మా నానమ్మ నన్ను పట్టుకొని తీసుకెళ్తుండే, లేడీస్ లైన్లో నిల్చుంటుండే ఆమె. నార్మల్గా రెండే ఇస్తుండే, లేడీస్కి రెండు, జెంట్స్కి ఒకటే ఇస్తుండే. మా నానమ్మ ఆమె కొంచెం చిన్న యాక్టింగ్ చేసి 4 టికెట్లు తీసుకుంటుంటే చేతన కావట్లేదమ్మా అది అనుకుని ఆమె 4 తెచ్చేది. ఆ 4 టికెట్ల మీద నేను, మమ్మీ, డాడీ, అక్క పోయేది
కోనార్క్లో చూసారా సింహాద్రి?
అనుకుంటా. ఇప్పుడు మీరు థియేటర్ ఏదో అంటే దాంట్లోనే వచ్చింది అప్పుడు అనుకుంటా కోనార్క్.
devara review మిస్ అయ్యాం మీ దగ్గర నుంచి.
devara review మిస్ అయ్యామంటే నేను I watched it in Barcelona. నేను బార్సిలోనా వెళ్ళి బార్సిలోనాలో ల్యాండ్ కాగానే అక్కడ స్పెషల్గా కొంతమంది తెలుగు వాళ్ళని జమ చేసుకొని నేను షో వేసుకొని మరీ చూస్తుండే అక్కడ.
థియేటర్లో మన వాళ్ళే ఉన్నారండి అక్కడ, వాళ్ళు లోకల్ వాళ్ళు కూడా ఉన్నారు.
యా, థియేటర్లో తెలుగు వాళ్ళని అక్కడ ఒక 40 మందిని జమ చేసుకొని అక్కడ థియేటర్లో వేసుకొని చూసాను నేను ల్యాండ్ అవ్వగానే.
సూపర్. అదే రోజు రిలీజ్ రోజు.
అదే రోజు, రిలీజ్ డే రోజే. మీరు ఎప్పుడు చూసారో నేను అప్పుడే చూసా. ప్లాన్ నాకు 3 months back plan అనమాట. డేట్ ప్రీపోన్ అయింది కదా, ప్రీపోన్ అయింది.
అవును అవును, గుర్తొచ్చింది.
సో ట్రిప్ క్యాన్సిల్ చేసుకోకుండా సినిమా అక్కడ వేసేసుకున్నాం.